హాయ్, హలో, నమస్తే, welcome to Mounika Parsa vlogs. నేను ఈరోజు చిన్న చేపల కర్రీ చేస్తున్నాను. వీటిని మా సైడు పరిగెలు, చందమామ పరిగెలు అంటారండి. చూపిస్తున్నట్టుగా తల, తోక మొత్తం కట్ చేసుకుని ఏదైనా గరుకు బండ మీద వేసి రుద్దుకోవాలండి. రాయి మీద వేసి రుద్దుతున్నప్పుడు వాటికి చిన్న చిన్న పలుకులు ఉంటాయి. ఆ పలుకులంతా కూడా పోతాయి. నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అట్లా రుద్దుకోవాలండి. నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇట్లా ఉన్నాయి. ప్రిపేర్ చేసుకోవడానికి ఒక పది పచ్చిమిర్చి, ఒక టమాటా, టూ ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకోవాలండి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టుకుని ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్, ఒక ఉల్లిపాయని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఫిష్ కర్రీకి ఏదైనా వెడల్పాటి గిన్నె కానీ నేను చేపల గిన్నె తీసుకున్నానండి. పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. మాకు చిన్న చేపలు ఎక్కువగా వర్షాకాలంలో దొరుకుతాయండి. మాకు దగ్గరలో తమ్మిలేరు ఉంది. వర్షాకాలం మొత్తం బాగా దొరుకుతాయండి. ఆ తమ్మిలేరులో కలిసే చిన్న చిన్న వాగుల నుంచి వాటర్ వెళ్తాయి. ఆ వాటర్లో ఎక్కువగా దొరుకుతాయండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకుని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు నేను ఒక ఉల్లిపాయని మిక్సీ పట్టుకుని పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ పేస్ట్ని అందులో వేసేసుకుని దాన్ని కూడా ఫ్రై చేసుకుందాము. కట్ చేసుకుని మిక్సీ పట్టుకుని వేసుకోవడం వల్ల కర్రీ కొంచెం మనకి గ్రేవీగా ఉంటుందండి. తినడానికి కూడా కొంచెం బాగుంటుంది. మీరు చందమామ చేపలు ఎప్పుడైనా తిన్నారండి? ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. ఈ చిన్న చేపలు చందమామ పరిగెలు తినటం వల్ల మనకి బాడీకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. బ్లడ్ కూడా పడుతుంది. ఎక్కువగా పోస్ట్ డెలివరీ తర్వాత లేడీస్కి ఎక్కువగా పెడతారండి. చిన్న చేపల్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయండి. జీరో కొలెస్ట్రాల్ కాబట్టి ఎవరైనా తినొచ్చండి. మాది విలేజ్ కదండి. వర్షాకాలంలో ప్రతి ఇంట్లోనూ కూడా చిన్న చేపల కర్రీ అనేది వండాల్సిందేనండి. ఆనియన్స్లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాము. దీన్ని కూడా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చిన్న చిన్న చేపలు కదండి, చాలా టైం పడుతుంది చేయడానికి. చాలా ఓపికగా చేసుకుంటే మాత్రం కర్రీ అయిపోయిన తర్వాత హ్యాపీగా తినొచ్చండి. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. టమాటా కూడా చక్కగా పూర్తిగా మగ్గిపోవాలండి. ఈ స్టేజ్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. పచ్చిమిర్చి అనేది ఫిష్ కర్రీ పులుసులో బాయిల్ అయితేనే అది బాగుంటుందండి. మనకి ఫ్రై అయితే మాత్రం పచ్చిమిర్చి చేపల కర్రీలో బాగుండదు. ఇందులో వన్ స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఈ ఉప్పు కారం పచ్చిమిర్చికి పట్టేలాగా పచ్చిమిర్చి విరిగిపోకుండా స్లోగా తిప్పుకోవాలి. పచ్చిమిర్చి జస్ట్ కట్ చేసినట్లుగా ఉంటేనే బాగుంటుందండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెద్ద చేపలు అయితే అన్నీ కలిపి పెట్టేసుకుని ఆ చేపలోనే వేసుకుని ఒక్కొక్కసారి వండుతామండి. లేదు అంటే ఫిష్ పీసెస్ని మ్యారినేట్ చేసుకుని గ్రేవీ రెడీ చేసుకుని గ్రేవీ దగ్గర పడుతుంది అనగా ఫిష్ పీసెస్ని వేసుకుని బాయిల్ చేసుకున్నా బాగుంటుందండి. టూ టైప్స్లోనూ వండుకోవచ్చు. ఇవి చిన్న చేపలు కాబట్టి అన్నీ కలిపి పెట్టేసుకుంటే చేపలు ఉడికిపోతాయి, కానీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇదంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుందండి. టేస్ట్ అంతగా సెట్ అవ్వదు. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నామండి. అందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీదే చేసుకోండి. చింతపండు గుజ్జును కూడా బాగా మరగపెట్టుకోవాలండి. బాగా ఉడికితేనే మనకు ఆ పచ్చిమిర్చికి చింతపండు ఉప్పు కారం అనేది పడుతుంది. చేపలకి మెయిన్ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. చింతపండు గుజ్జు బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని వాటిని కూడా మొత్తం మిక్స్ చేసుకుని వాటర్ కూడా బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ కారం అనేది చూసుకుని వేసుకుని కొంచెం సేపు మరగబెట్టుకోవాలి. ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కొంచెం సేపు ఒక పొంగు వచ్చేంత వరకు గ్రేవీని బాయిల్ చేసుకోవాలి. ఆహా, చూసారు కదా ఎలా బాయిల్ అవుతుందో. స్టేజ్లో ఉండగా ఒకసారి పులుపు చెక్ చేసుకోవాలండి. వర్షాకాలం వచ్చిందంటే చిన్న చేపలు వండుకున్న ఇల్లే కానీ వండని ఇల్లు అంటూ ఏది ఉండదండి విలేజెస్లో. ఒక పక్క వర్షం పడుతూ ఉంటే వేడివేడిగా చందమామ పరిగెల చేపల పులుసు వేసుకుని తింటే స్వర్గమేనండి. మనకి వాటర్ పోసుకున్నది కొంచెం మరిగి దగ్గర పడాలి. దగ్గర పడిన తర్వాత చేప ముక్కలు వేసుకుందాము. ఎందుకంటే చ చిన్న చేపలే కాబట్టి త్వరగానే బాయిల్ అవుతాయి, ఎక్కువసేపు అనేది తీసుకోదు. గ్రేవీ అనేది దగ్గర పడుతుందండి. ఇప్పుడు చేప ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఆల్రెడీ చేపల్లో కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసేసి పెట్టుకున్నామండి. చేపలు వేసేసుకుని మెల్లగా ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చేప ముక్కలు వేసిన తర్వాత మనం ఎక్కువసేపు తిప్పకూడదు. మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆ గ్రేవీ అంతా కూడా చేప ముక్కలకి పట్టేస్తుంది. చూసారు కదా, చక్కగా బాయిల్ అవుతుంది. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాము. లైట్గా కదుపుకోవాలండి. నేను చేసిన పద్ధతి మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదండి, అలా ఉంది. ఇంకా కొంచెం ఉడికితే దగ్గర పడిపోద్ది.
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ముక్కలు కొంచెం పైన కిందకి, కిందవి పైకి తిరిగేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర వేసుకుని కొంచెం లైట్గా కలుపుకుని మూత పెట్టుకుందాము. చేప ముక్కల్ని కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కలపండి. చిన్న చేపలు కదా, ఊరికే విరిగిపోతాయి. మూత పెట్టుకుని చిన్న మంట మీద ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ దగ్గర పడిపోయింది. గ్రేవీ పులుసుగా ఉన్నంతసేపు గరిటె పెట్టుకుని తిప్పుకుంటే పర్వాలేదండి. తర్వాత క్లాత్ ఒకటి తీసుకుని ఆ గిన్నెను పట్టుకుని చేప ముక్కలు అటు ఇటు కదుపుతా గ్రేవీలో నుంచి తిప్పుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అసలు గరిటె అనేది పెట్టకూడదండి. చూసారు కదా ఎట్లా బాయిల్ అవుతుందో. స్మెల్ మాత్రం ఎంత దూరం వెళ్తుందో చెప్పలేము. దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాము. ఏదైనా కర్రీకి అప్పటికప్పుడు మసాలా రెడీ చేసుకుని వేసుకుంటే దాని స్మెల్లే వేరండి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మసాలాకి ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఒక స్టారు, రెండించెల దాల్చిన చెక్క, రెండు ఇలాచి, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా కర్రీ మనకు అయిపోతున్నట్లేనండి. కొత్తిమీర, పుదీనా వేసుకుని దాన్ని కూడా మగ్గించుకుందాము. చూసారు కదా, మొత్తం అంతా గ్రేవీ దగ్గర పడిపోయింది. ముక్కలు ఉడికిపోయాయి. గ్రేవీ కూడా చాలా దగ్గర పడిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా దించేసుకుని వేడి వేడి అన్నంలో చేపల కూర వేసుకొని తినేయటమే. కర్రీ అంతా అయ్యేసరికి ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ అయిపోయిందండి. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నాము. వైట్ రైస్ పెట్టుకుని ప్లేట్లోకి చేపల కూర వడ్డించుకుని పచ్చిమిర్చి చేప ముక్కతో కలుపుకొని తింటే ఉంటుందండి. స్వర్గం చూడటానికి ఎక్కడికో వెళ్ళవసరం లేదండి, మన చేతి వంట చాలు. ఇంకా ఈ చేపల కూరతో రైస్ అంతా ఒక పట్టు పట్టేయడమే, కడుపు నిండా తినేయచ్చు. Super super fish curry. Thank you for watching. Bye bye.